ఓం శ్రీమాత్రే నమః. ఓం మహాగణపతి మహాగణపతి గంగా గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓ నమస్తే అండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నానండి. నేను ఓ మహాగణపతియే నమః. మా అమ్మగారు, మా నాన్నగారు నండి. వీరి పాదపద్మను నమస్కరించి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నానండి. వీరు మా గురువులు సీతాశర్మ గారు, సీతాదేవి గారు. వీరికి పాదపద్మలు నమస్కరించి స్టార్ట్ చేస్తున్నానండి. వీరు పంతులు గారు అండి, గుడిలో పంతులు గారు. వీరి పాదపద్మలకు నమస్కారం అండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరం గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఓం సరస్వత్యై నమః. మహా శ్రీ ఆంజనేయ స్వామి నమో నమః. చిన్నగా టాలెంట్ ఉందండి, చిన్నగా పాటలు పాడగలను. మమ్మల్ని ఆదరించగలరని నమ్ముతూ ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. నా పేరు ఆనందలక్ష్మి అండి.